ప్రభుత్వ సలహాదారుడుగా ఉన్న sajjala ramakrishna reddy కౌంటింగ్ ఏజెంట్లకు ఇచ్చే శిక్షణ సమయంలో ఆయన చేసిన కామెంట్లని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు sajjala ramakrishna reddy గారు అసలు పార్టీలో, వైసీపీ పార్టీలో అతను స్థానం ఏంటో ఎవరికీ తెలీదు. మొత్తం ఆల్రౌండ్, మొత్తం సీఎం తర్వాత సీఎం లాగా ప్రవర్తిస్తున్నాడు. అసలు ఒక టైంలో అయితే నేనే సీఎం అంటాడు. ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు, ఏమైనా మాట్లాడతాడు. ఎందుకంటే అధికారం చేతిలో ఉంది కదా అని గవర్నమెంట్ని, పోలీసు వాళ్ళని అందరినీ అడ్డం పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు. ఈ నాలుగు నాలుగు నెలల నాలుగు సంవత్సరాల పన్నెండు నెలలు అంటే ఐదు సంవత్సరాల దగ్గర దగ్గరగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. వాళ్ళకి అంతే మాటలు వస్తాయి. ఇక ఎవరైనా సరే మేము చెప్పిందే సాగాల, మేము చేసిన అరాచకాలే నడవాలా అనే పద్ధతిలోనే మాట్లాడతారు కాబట్టి వాళ్ళు అంతే మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళు కూడా పోతా పోతా ఇటు కూడా ఓడిపోతున్నామని ఒక ఇది వచ్చేసారు. ఆ భయంలో ఇంకా ఇంకా అనేకమైన తప్పులు చేస్తూ ఉండి ఇంకా జనాన్ని రెచ్చగొడతాం, వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొడతారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేయండి అని చెప్పి పెడుతున్నారు. ఇప్పటికే చాలా మంది జైల్లో పోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళదేం పోయింది, పోయేది వాళ్ళే కదా. వీళ్ళందరూ మాత్రం ఎక్కడో సాట మళ్ళీ ఎవరో ఒకరి చేత లాలుచ్చి పడు, లేకపోతే ఈ దేశం కాకపోతే ఈ రాష్ట్రం కాదు ఇంకో రాష్ట్రం, లేకపోతే ఈ దేశం కాదు ఇంకో దేశానికి పోవడానికి వీళ్ళు సిద్ధంగానే ఉంటారు. ఎందుకంటే బాగా సంపాదించి మదాయించి ఉండరు. రెచ్చగొడుతున్నారు జనం మీదకి. కుదిరిందా మళ్ళీ మనమే వస్తాము అధికారంలోకి, లేదంటే పోతే వాళ్ళే కదా జైల్లో పోయేది, పోయినోడే కదా. వీళ్ళు ఎవడు ఉంటారు ఇక ఇక్కడ కనపడడానికి ఎవడు ఉండడు. రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే చాలా మంది సిద్ధంగా ఉన్నారు రాష్ట్రాలు వదిలిపెట్టిపోవడానికి కానీ దేశం వదిలిపెట్టిపోవడానికి కానీ.
కానీ ఇంకో పక్కన చూస్తే కనుక పదే పదే ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, కౌంటింగ్ రోజు గొడవలకు ఏమన్నా ప్లాన్ చేశారనుకోవాలంటారా? ముఖ్యంగా చూస్తే కనుక sajjala ramakrishna reddy వ్యాఖ్యలు, అసలు రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు అసలు లోపల వద్దు, మీరు ఎలక్షన్ రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు వద్దు, ఏదైనా సరే డి అంటే డి అనే వాళ్ళు కావాలి, తెలుగుదేశం జన జనసేన ఏజెంట్లను ఎదిరించే వాళ్ళు కావాలి మాకు అంటూ ఆయన చేసిన ప్రకటన అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఇది కొత్త ఏముంది వాళ్ళు చేసేదానికి? పంచాయతీ ఎలక్షన్లు కానీ చూస్తున్నాం, వాళ్ళు గెలిచినాక రూల్స్ తోటి ఏది చేశారు అసలు? అందరినీ నామినేషన్ వేసే వాళ్ళని కొడతాము, నామినేషన్ పేపర్లు లాక్కోవటం ఇట్లా చేసుకొచ్చి అధికారం అంతా మాదే మాదే అనుకుంటా దౌర్జన్యంగా అధికారం చేసుకొచ్చారు. ఇప్పుడు దాకా కూడా ప్రజలు అందరూ మనసులో పెట్టుకొని ఉన్నారు, ఎవరు బయటపడతలా. ఇప్పటికి కూడా ఓటేసి వచ్చినా కానీ బయటపడతలా. అంటే మీరు ప్రజల్ని అట్ట అంత భయభ్రాంతులు చేశారు. అందుకని మళ్ళీ కూడా భయభ్రాంతులు చేసి కౌంటింగ్ ఏజెంట్లను కూడా భయభ్రాంతులు చేసి మీరు రేపు మళ్ళీ గెలవాలని అనుకుంటున్నారు. మీ ఆటలు సాగు, ప్రజలందరూ కూడా కనిపెట్టారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా భయపడలా. మీరు ఐదు సంవత్సరాలు భయపెట్టినా కానీ భయపడలా. చూడండి చూడండి చేద్దాం, ఏం చేస్తారో చూద్దామని ఆగారు మూడు నాలుగు సంవత్సరాలు. అందరూ ఇప్పుడు తిరగబడ్డారు. మీరు రేపేదో చేయాలనుకుంటున్నారు, ఎవరు ఊరక కూర్చొని చూస్తూ ఉండరు. మీరేదో నువ్వేదో ఊరకు రెచ్చగొట్టి పంపించినంత మాత్రాన వాళ్ళు రెచ్చిపోతే మాత్రం వాళ్ళకి తప్పవు తెప్పలు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక పోస్టల్ బ్యాలెట్లలో పెద్ద గందరగోళం నెలకొన్నట్టు ఉంది. ముఖ్యంగా వైసీపీ నాయకులు కానీ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ముఖ్యంగా కేఎస్ఆర్ అంటే కొమ్మినేని శ్రీనివాస్ అనే జర్నలిస్టు దీని మీద విషం కక్కడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
వాడు అసలు పెద్ద వైసీపీ కార్యకర్తలాగా పనిచేస్తూ ఉంటాడు మీడియాలో ఉండి. అంత అవసరం ఏందో మాకు తెలియదు. మరి డబ్బులకి లొంగిపోయాడో ఏం చేస్తాడో తెలియదు. వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అసలు రూల్స్ మంచి చెడు ఏదైనా ఉంటే అభిమానం అందరికీ ఉంటుంది పార్టీ అంటే. కొద్దిగా కొద్దిగా వయా మీడియాగా ఉండాలి కానీ ఇష్టం వచ్చినట్టు వన్ సైడ్గా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. వాళ్ళకి అనుకూలంగా వచ్చిందే మంచిది, వాళ్ళకి వ్యతిరేకంగా ఏదొచ్చినా సరే వాడి మీద ఏదో ఒకటి నిందలేయటం, వాళ్ళు అట్టా వీళ్ళు ఇట్టా అంటారు. ఏం చేసేవాళ్ళందరూ ఉద్యోగస్తులు కానీ ఇంకో ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నారు మీనా గారు, ఏ వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్స్ కంపల్సరీగా ఎవరికైనా సరే ఎలక్షన్ అప్పుడు కంపల్సరీ పాటించాల్సిందే. కొన్ని కొన్ని రూల్స్ మారదలుచుకున్నప్పుడు వాళ్ళ న్యాయ సలహాదారులు ఉంటారు, లేకపోతే వాళ్ళ పై ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళందరికీ కేంద్ర ఎన్నికల కమిటీకి చెప్పారు, ఏమంటే ఇట్లా అడుగుతున్నారు ఉద్యోగస్తులు, వాళ్ళు మేమైతే ఓటేస్తున్నాం కానీ గజిటెడ్ ఆఫీసర్ సంతకం మాకేం సంబంధం, వాళ్ళు పెట్టాలని అడుగుతున్నారు. తప్పే ఉంది. ఇప్పుడు పెట్టాల్సింది గజిటెడ్ ఆఫీసరు, వాడు పెట్టకపోతే ఓటేసింది మురిగిపోయిద్దా ఏంటి? నా ఓటు నా అభిప్రాయం నేను చెప్తున్నా, దానికి సంబంధించిన ఆఫీసర్ పని చేయకపోతే ఎవరిది తప్పు, ఎవరిది? ఆఫీసర్ది.
అంటే ఈ గెజిటెడ్ ఆఫీసర్ సంతకాలు పెట్టకుండా అడ్డుకున్నది ఎవరు అనుకోవచ్చు అంటారు ముఖ్యంగా?
ఏం వాళ్ళే అడ్డుకున్నారు, వాళ్ళే అడ్డుకొని ఉద్యోగస్తులందరూ మాకు వ్యతిరేకంగా ఉన్నారు, అవి కనుక పెట్టకుండా చేసేస్తే సెలవు, మేము వాటిని పరిగణలోకి తీసుకోకుండా ఉండొచ్చు అని వాళ్ళు వేసిన ప్లాను. అయితే ఉద్యోగస్తులందరూ కూడా అడిగారు, మేమైతే ఓటేసాం, మా ఓటు ఎందుకు తీసేయాలి, గజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టాల్సింది ఎవరు, వాళ్ళు పెట్టాలా, మేం కాదు కదా చేయించాల్సింది, మరి వాళ్ళ చేతనే పెట్టించండి మీరు, వాళ్ళు పెట్ట వాళ్ళు చేసిన తప్పుకి మా ఓటు చెల్లదంటే అతను కుదురుతుంది, మా ఓటు చెల్లుబాటు చేయాల్సిందే అని చెప్పి వాళ్ళు అడిగారు. న్యాయ సలహాలు తీసుకున్నారు వాళ్ళు, ఎలక్షన్ ఆఫీసర్ కానీ ఆ పై ఆఫీసర్లకు చెప్పుకున్నారు. వాళ్ళు ఏం చెప్తారో తీర్పు కూడా చెప్పారు. మళ్ళీ మీరు అనవసరంగా దాన్ని కోర్టుకు వెళ్ళి ఆడకెళ్ళి ఆడకెళ్ళి చేస్తున్నారు. ఎవరు ఏడికి వెళ్ళినా కానీ న్యాయం అనేది ఒకటి ఉంటుంది, దాని ప్రకారం రేపు జరుగుద్ది.
మరీ ముఖ్యంగా అసలు ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎంత భారీ ఎత్తున పోలింగ్లో పాల్గొనడానికి ప్రధాన కారణం ఏంటి? అసలు ఈ ఉద్యోగస్తుల ఓటింగ్ గురించి ఇంత చర్చ జరగడానికి గతంలో ఎన్నడూ లేని విధంగా దీని మీదే చర్చ జరగడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అవును, దీని మీద ప్రధాన కారణం ఎందుకు వచ్చిందంటే ఐదు లక్షల చిల్లర ఓట్లు పైచిలుకు ఓట్లు వేశారు ఉద్యోగస్తులు. ఎప్పుడు కూడా చరిత్రలో వేయలా. ఎందుకు వేశారా అంటే ఈ పరిపాలన అట్టా ఉంది, వాళ్ళని అట్ట ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అట్టా విసిగిచ్చింది. ప్రతి నెల ఏ నెల సరైన ఫస్ట్ తారీఖు రోజు జీతాలు ఇవ్వటం కానీ, లేకపోతే అసలు ఉద్యోగస్తుల్ని మరీ టీచర్లను అయితే బ్రాందీ షాపులు కాడ నిలబెట్టిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు మర్చిపోరు. కాకపోతే నువ్వు అధికారం అడ్డం పెట్టి అందరినీ దౌర్జన్యం చేసావు కాబట్టి మనసులో పెట్టుకుని మేలకుండా ఉన్నారు. అదేదో ఇవాళ ఓటింగ్ రోజు వాళ్ళు చూపించారు, ఆల్రెడీ వాళ్ళు శాంపిల్ చూపించారు, రేపు ప్రజలు చూపిస్తున్నారు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ sajjala ramakrishna reddy చేసిన వ్యాఖ్యల మీద క్రిమినల్ కంటెంప్ట్ ఆఫ్ కేసులు అయితే నమోదైనవి. అసలు ఈ కేసులు నిలబడతాయి అంటారా? ముఖ్యంగా అసలు అలాంటి అలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు అసలు సలహాదారు పదవి నుంచి అతన్ని తప్పించేసి అతన్ని బైండ్ ఓవర్ చేయాల్సిన అవసరం ఉంది. అయినా సరే ఆయన మీద చర్యలు ఎందుకు తీసుకోలేకపోతుంది అంటారు ఎలక్షన్ కమిషన్ కానీ పోలీసు వ్యవస్థ కానీ?
ఇదంతా ఎలక్షన్ కమిషను, పోలీస్ వ్యవస్థ చర్యలు తీసుకుంటారు. కాకపోతే వీళ్ళు దౌర్జన్యాలు, వ్యవహారాలు ఏంటి, మంచి ఏంది చెడేంది ఆలోచించడానికి. ఇతను అసలు sajjala ramakrishna reddy ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలనుకుంటున్నాడా లేకపోతే ప్రజాస్వామ్యంతో లేదులే, వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా లేదు. చెప్తున్నాను కదా ఇందానే, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ అందరినీ ఎవరిని రా నామినేషన్ లేనికుండా చేశారని. ఆ విధంగానే మళ్ళీ కూడా చేయాలనే ఆలోచనలో ఉండరు వాళ్ళు. అందుకనే వాళ్ళ బుద్ధులు మారవు. న్యాయస్థానాలు కూడా చెప్తానే ఉండే, ఎన్ని తప్పులు చేసింది ఈ కోర్టు కాకపోతే ఆ కోర్టు, ఆ కోర్టు కాకపోతే ఆ కోర్టు, వీళ్ళకి ఇదే పని, రెండో ఆలోచన లేదు. న్యాయస్థానం ఒకవేళ sajjala ramakrishna reddy గారు తప్పు చేశారు అది మాట్లాడకూడదని మనం అన్నాము, న్యాయస్థానం కూడా పరిగణనలో తీసుకుంటే అది న్యాయస్థానాలు కూడా చెప్తాయి జనరల్గా. వాళ్ళ అతను మాట్లాడే దాని విధానాన్ని బట్టి అది మంచిగా చెడు అని చెప్పుద్ది. ఒకవేళ చెడు అని చెప్పినా కానీ వీళ్ళు ఇది కాదు ఇంకో కోర్టు అని కాలయాపన చేయడం కోసం పోతూ ఉంటారు. ఇలా పనే అది. లేచిన కాడి నుంచి ఎంతసేపు దౌర్జన్యాలు చేయటం, ఎవడైనా కాదు అంటే మాత్రం మా సామాన్యులు అయితే కొడతా ఉంటారు. కోర్టులు చెబితేనేమో ఈ కోర్టు కాదు ఇంకో కోర్టు, వాళ్ళ ఇంకా కోర్టులో కూడా ఇప్పుడు రకరకాలు జరుగుతాయి, మనం అనకూడదు. కానీ జడ్జీలు కూడా కొంతమంది వాళ్ళకి అనుకూలంగా తప్ప ఒప్ప అని కాదు తర్వాత చూద్దాం అన్నట్టుగా ఏదో ఒకటి తీర్పు కాలయాపనకి అడ్డం పెడతానికి చేస్తూ ఉంటారు. ఈ రకంగా పబ్బం గడుపుకోవడం తప్ప వాళ్ళు అసలు సరిగ్గా పరిపాలన మీద ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి నమ్మకం లేదు. నమ్మకం ఉంటే ఇట్లాంటి పనులు అయితే చేయరు అసలు.
ఇక్కడ చూస్తే కనుక వరుసబెట్టి కేసులు నమోదవుతున్నా కానీ వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఇంకా దాడులు అయితే ఆగలేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల మీద నిన్నటి చూస్తే నిన్నట రెండు మూడు చోట్ల దాడులు కూడా జరిగినాయి. ఎలా చూడాలంటారు? ఒక వ్యక్తి అయితే అసలు వేట కొడవలు పట్టుకొని నాలుగో తారీఖు దాకా ఎందుకు ఇప్పుడే రండి తేల్చుకుందామంటూ సవాల్ చేస్తూ ఒక పల్లెటూరులో వైసీపీ కార్యకర్త అంత తెగించడానికి గల కారణం ఏంటంటారు?
ఏముంటుంది కార్యకర్త అంటే వాళ్ళ సంస్కృతే అది. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా ఎక్కడైనా అరాచకం జరిగితే ఏనాడైనా ఐదు సంవత్సరాల్లో బా ఇది తప్పు, ఇది ఇది మంచిది కాదు అని ఏనాడైనా చెప్పాడా? నవ్వుకుంటా చూస్తూ ఉంటాడు. ఎవరైనా మర్డర్లు జరిగితే వాళ్ళ వాళ్ళు కనుక ఎవరైనా మర్డర్లు చేస్తే అది ఏందో విచిత్రమైన ఆనందం ఏందో అర్థం కాదు. మరి వాళ్ళ జనం ఏమనుకుంటారు? వాళ్ళ జనం ఓ ఇది మనం చేసేది మంచిదే కావాలా, ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారు. అట్లానే ఇప్పుడు కూడా మళ్ళీ భయభ్రాంతులు చేసి ఓ పక్కన వీళ్ళేమో ఇట్లా తన్నుకుంటా గొడవలు పెడతా ఉంటారు. మన sajjala ramakrishna reddy లాంటి వాళ్ళు ఇంకొకరు దాన్ని ప్రోత్సహించడానికి మీరు ఉత్తత్తోళ్ళు రాబాకండి, న్యాయబద్ధంగా అయితే కాదు, ఎలక్షన్లో కూడా కౌంటింగ్లో కూడా మీరు తిరగబడాలా. ఏంది కౌంటింగ్లో తిరగబడేది ఏంది?
అంటే కౌంటింగ్ రోజు భారీ ఎత్తున గొడవలకి ఏమైనా ప్లాన్ చేసుకోవాలా చేసుకున్నారనుకోవచ్చు అంటారా? ముఖ్యంగా చూస్తే కనుక ఈ గొడవలు ఇంకా ఆగకపోవటం కానీ ఇలాంటి పరిస్థితి చూస్తుంటే కనుక ఈ గొడవలు కౌంటింగ్ రోజు గొడవలు ఎక్కువ చేసి కౌంటింగ్ ఆపే ఆలోచనలు ఏమైనా ఉన్నారనుకోవచ్చు అంటారా?
వీళ్ళు కౌంటింగ్ రోజు గొడవలు చేయాలని దానికోసం ఈ ముందుగానే ట్రయల్స్ లాగా వాళ్ళని వీళ్ళని కొట్టి బెదిరింపులు చూస్తూనే ఉండరు జనం అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా. ఇంకెవరు బెదిరేవాడు లేడు. మరి కౌంటింగ్ ఆపడానికి వీళ్ళ వల్ల ఏ పని కాదు. ఇప్పుడు కేంద్రం నుంచి కూడా బెటాలియన్లు తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా లోపల రావడానికి ఉండదు. కౌంటింగ్ మేము కూడా ఎన్నోసార్లు పోయాము. అక్కడ వీళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. న్యాయబద్ధంగా ఏం జరగాలో అది జరుగుతూ ఉంటుంది రేపు కౌంటింగ్ రోజు.
అంటే వీళ్ళు చేసే కుట్రలు తిప్పికొట్టడానికి ఎలక్షన్ కమిషన్ సిద్ధంగా ఉందనుకోవచ్చు అంటారు.
తప్పకుండా ఎలక్షన్ కమిషనర్ సిద్ధంగానే ఉంది. వీళ్ళు ఎవరు కూడా ఎన్ని ఆటలు సాగినా కానీ కౌంటింగ్ ఏరియాలోకి మాత్రం వీళ్ళు రావడానికి వీలు లేకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు.
Thank you.